అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన పొట్టి శ్రీరాములు గారి జయంతి. దీనికోసం మన అంతా ఆర్యవైశ్యులు, అన్నతమ్ములు కానీ, మన బాబురావు గారు కానీ, మన ఎవరంటే మన బాబురావు గారు, మన శ్యామన్న అందరూ దీంట్లో పార్టిసిపేట్ చేశారు. ఏ ప్రోగ్రాం జరిగినా కానీ ఇది చాలా ఘనంగా జరుపుకుంటారు. ఇంకొకటి ఏమంటే మన పొట్టి శ్రీరాములు గారి వాళ్ళది ఏమంటే వాళ్ళకి ఒక ఆదర్శంగా తీసుకోవాలి మనం. ఎందుకంటే వాళ్ళు మన ఫ్రీడమ్ కోసం చాలా పోరాడినారు. ఇంకొకటి నేను ఒకటి అంటాను, నంద్యాలలో అన్ని కులాలు, అన్ని మతాలు అందరూ కలిసికట్టుగా ఉంటారు. దానికోసం మనం ఎవరు రెచ్చగొట్టినా, ఎవరు కులాల గురించి మాట్లాడినా మీరు ఎవరు ఇది కాకండి. ఎందుకంటే మనం ఎన్నో ఏళ్ల నుంచి నంద్యాలలో అందరూ సుఖశాంతిగా ఉన్నాము. ఇప్పుడు కొంతమంది ఊరికే రెచ్చగొడుతున్నారు. అట్లా అదంతా ఎందుకంటే మీరు ఎంత రెచ్చగొట్టినా కానీ మనమంతా అన్నతమ్ముళ్ళగా కలిసి ఉంటాము. మీరు ఎంత చేసినా కానీ మనమంతా ఎంతవరకు నంద్యాలలో ఇది ఉందో అంతవరకు మేమంతా కలిసి చేస్తాం కూడా. అందరు కలిసి ఉంటాం. ఎవరు మతం కాదు, కులం కాదు, అందరూ ఒకటే. అందరూ ఒక ఏమంటే ఒక సిద్ధాంతం మీద ఉన్నాము. అందరం ఒకటే. ఇక్కడ ఏమన్నా కానీ మేమంతా కలిసి కలిసినాము. ఒక హార్మోనీ, యూనిటీ అని ఒక హార్మోనీని ముందుకు తీసుకెళ్తున్నాము. అంతే తప్ప ఇక్కడ మీరు ఎవరన్నా కానీ రెచ్చగొట్టే కూడా ఏం కాదు. అందరూ ఇక్కడ అన్న తమ్ముళ్ళగా ఉంటాము, ఉందాము, ముందు కూడా ఉంటాము కూడా.
Thank you sir.